ఈరోజు పన్నెండు రాసుల వారికి ఏర్పడేటువంటి శుభాశుభ ఫలితాలను పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. ఈరోజు మేషరాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. మానసిక చిరాకులు ప్రబలమవుతాయి. నూతన ప్రక్రియలు పనికిరావు. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి, ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా చిరు సమస్యలు తలెత్తుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. తెలుపు వర్ణం మేలును కలిగిస్తుంది, ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam శ్రీ మహాలక్ష్మి. ఇక ఆరోగ్య పరీక్షలు ఈరోజు మేషరాశి వారికి మేలును కలిగిస్తాయి. ఈరోజు వృషభ రాశి వారిని పరిశీలించినట్టయితే ధైర్యంతో కార్యక్రమ నిర్వహణ కొనసాగించగలుగుతారు. నూతన పరిచయాల ద్వారా లబ్ధిని పొందగలుగుతారు. గృహ సంబంధిత కార్యక్రమాల్ని అవలీలగా ప్రారంభించగలుగుతారు. ఉద్యోగ సంబంధిత విషయాల్లో కూడా అభివృద్ధి గోచరిస్తుంది. నూతన ప్రక్రియల ద్వారా అభివృద్ధికై చేసేటువంటి ప్రయత్నాలు మేలును కలిగిస్తాయి. గృహంలో ఆనంద సంఘటనలు చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య మూడు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక విదేశీ సంబంధిత ప్రయాణాలు ఈరోజు వృషభ రాశి వారికి అనుకూలిస్తాయి. ఈరోజు మిథున రాశి వారిని పరిశీలించినట్టయితే ఆహ్లాద సంఘటనలు గృహంలో చోటు చేసుకుంటాయి. వ్యాపార విషయాల్లో చిరు సమస్యలు తలెత్తినప్పటికీ సద్దుమణుగుతాయి. ఉద్యోగ సంబంధిత విషయాల్లో అనుకూలత పెరుగుతుంది. వృత్తిపరమైనటువంటి ఆర్థిక సంబంధిత లావాదేవీలు బాగా కలిసి వస్తాయి. ఆనంద సంఘటనలు అన్ని రంగాల వారికి కూడా ఏర్పడతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. పసుపు వర్ణం మేలును కలిగిస్తుంది. త్వరితగతిని శుభాలకు దారితీస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam దక్షిణామూర్తి. వ్యాపార విస్తరణలు ఈరోజు మిథున రాశి వారికి అనుకూలిస్తాయి. ఈరోజు కర్కాటక రాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్యంలో ప్రతికూలత ఏర్పడుతుంది. నూతన వార్తలు విస్మయాల్ని కలిగిస్తాయి. వృత్తిపరమైనటువంటి వ్యవహారాల్లో కూడా ప్రతికూలతను ఎదుర్కొనేటువంటి సంఘటనలు ఏర్పడతాయి. కాబట్టి జాగ్రత్త వహించాలి. ఆర్థిక సంబంధిత విషయాలు కొంతవరకు అనుకూలించినప్పటికీ మానసిక ప్రశాంతత కరువయ్యేటువంటి సంఘటనలు కూడా చోటు చేసుకుంటాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఒకటి. ఆకుపచ్చ వర్ణం ప్రతికూలతని ప్రతిఘటించేటువంటి శక్తిని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam మహావిష్ణువు. ఉద్యోగ ప్రయత్నాలు మాత్రం ఈరోజు కర్కాటక రాశి వారికి కొంతవరకు మేలును కలిగిస్తాయి. ఈరోజు సింహరాశి వారిని పరిశీలించినట్టయితే మానసికమైనటువంటి ఒత్తిళ్లు బాగా పెరుగుతాయి. కుటుంబ బాధ్యతలు పెరుగుతాయి. ఆకస్మిక పరిణామాలు విస్మయాన్ని కలిగిస్తాయి. వృత్తిపరమైనటువంటి, వ్యాపారపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు మాత్రమే ఉపకరిస్తాయి. ఆర్థిక క్రమశిక్షణ కూడా లోపిస్తుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. నలుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. ప్రతికూలతను ఎదుర్కొనేటువంటి శక్తిని కలిగిస్తుంది. పడమర దిక్కు ప్రయాణాలు శుభకరం.
anukula daivam ఈశ్వరుడు. విదేశీ సంబంధిత లావాదేవీలు మాత్రం ఈరోజు సింహరాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు కన్యారాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక సంతృప్తి కలిగి ఉంటారు. గతంలో ఏర్పడినటువంటి పొరపాట్లు సవరించుకోగలుగుతారు. నూతన అభివృద్ధికే చేసేటువంటి కార్యక్రమాల్లో ఆనంద సంఘటనలు ఏర్పడతాయి. కొత్త ఆశలు చిగురిస్తాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలు కూడా అభివృద్ధి దిశగా పయనిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఎనిమిది. పసుపు వర్ణం మేలుని కలిగిస్తుంది. శుభాల్ని త్వరితగతిని ప్రాప్తింపచేస్తుంది. ఈశాన్య దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఇక సాహస నిర్ణయాలు ఈరోజు కన్యారాశి వారికి లాభిస్తాయి. ఈరోజు తులారాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు పాటించాలి. అభివృద్ధికే చేసేటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపార విషయాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. శుభ పరిణామాలు గృహంలో చోటు చేసుకుంటాయి. కార్యనిర్వహణలో సమర్థత కలిగి ఉంటారు. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam లక్ష్మీ నరసింహస్వామి. ఇక నూతన ఒప్పందాలు వ్యాపార రీత్యా తులారాశి వారికి ఈరోజు రాణిస్తాయి. ఈరోజు వృశ్చిక రాశి వారిని పరిశీలించినట్టయితే శారీరక శ్రమ అధికంగా ఉంటుంది. నూతన బాధ్యతలు పెరుగుతాయి. ఇతరులతో ఏర్పడినటువంటి ఒప్పందాలు తిరిగి మామూలు స్థితికి చేరుకుంటాయి. ఆర్థిక ఖర్చులు బాగా పెరుగుతాయి. ఆరోగ్యంలో కూడా చిరు సమస్యలు తలెత్తుతాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఆరు. తెలుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. ప్రశాంతతను పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఈశ్వరుడు. కోర్టు సంబంధిత వ్యవహారాలు ఈరోజు వృశ్చిక రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు ధనుసు రాశి వారిని పరిశీలించినట్టయితే మొండి ధైర్యంతో కార్యక్రమాలు నిర్వహించగలుగుతారు. నూతన ప్రక్రియలు బాగా పనికి వస్తాయి. వ్యాపార సంబంధిత విషయాల్లో కూడా విస్తరణలకై చేసేటువంటి ఖర్చులు బాగా లాభిస్తాయి. వ్యవహారిక విషయాల్లో నెగ్గుకు రాగలుగుతారు. ఆనంద సంఘటనలు అన్ని రంగాల వారికి కూడా చోటు చేసుకుంటాయి. ఆరోగ్యం పదిలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య తొమ్మిది. ఆకుపచ్చ వర్ణం మేలుని కలిగిస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam ఆంజనేయ స్వామి. ఇక పెట్టుబడులు ఈరోజు ధనుసు రాశి వారికి కలిసి వస్తాయి. ఈరోజు మకర రాశి వారిని పరిశీలించినట్టయితే మానసిక భీతి అధికంగా ఉంటుంది. ధైర్యంగా కార్యక్రమాలని చేపట్టలేకపోతారు. వ్యాపార సంబంధిత విషయాల్లో తగు జాగ్రత్తతో కూడినటువంటి నిర్ణయాలు మాత్రమే ఉపకరిస్తాయి. ఉద్యోగ సంబంధిత విషయాల్లో ప్రత్యర్థులది పైచేయి అవుతుంది. విదేశీ సంబంధిత విషయాలు మాత్రం అనుకూలిస్తాయి. ఈరోజు మీ అదృష్ట సంఖ్య నాలుగు. తెలుపు వర్ణం ప్రశాంతతని పెంచుతుంది. తూర్పు దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam సుబ్రహ్మణ్య స్వామి. ఇక గృహ సంబంధిత కార్యాలు ఈరోజు మకర రాశి వారికి అనుకూలిస్తాయి. ఈరోజు కుంభరాశి వారిని పరిశీలించినట్టయితే వ్యవహారాల్లో నెగ్గుకు రాగలుగుతారు. స్థిరాస్తి విషయాల్లో కూడా అనుకూలత పెరుగుతుంది. కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లేకపోయినప్పటికీ విజయాలు మాత్రం చేజిక్కించుకోగలుగుతారు. మానసిక ప్రశాంతతకై చేసేటువంటి ప్రయత్నాలు కలిసి వస్తాయి. పిల్లల ద్వారా ఆనందం లభిస్తుంది.
ఈరోజు మీ అదృష్ట సంఖ్య రెండు. ఎరుపు వర్ణం ధైర్యాన్ని కలిగిస్తుంది. దక్షిణ దిశ ప్రయాణాలు శుభకరం. anukula daivam మహాకాళి. ఇక స్థిరాస్తి కొనుగోళ్లు ఈరోజు కుంభరాశి వారికి రాణిస్తాయి. ఈరోజు మీనరాశి వారిని పరిశీలించినట్టయితే ఆరోగ్యంలో అనుకూల మార్పులు ఏర్పడతాయి. ఆర్థికపరమైనటువంటి అంశాలు అవలీలగా చేజిక్కించుకోగలుగుతారు. వృత్తిపరమైనటువంటి బాధ్యతలు పెరిగినప్పటికీ ప్రశాంతత కొనసాగుతుంది. ఉద్యోగ విషయాల్లో కూడా మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. వ్యవహారిక విషయాల్లో ఆశించినటువంటి ప్రయోజనాలు దగ్గరవుతాయి. విద్యా సంబంధిత విషయాలు అనుకూలం. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఐదు. ఆకుపచ్చ వర్ణం ఉత్తేజాన్ని పెంపొందింపచేస్తుంది. ఉత్తర దిక్కు ప్రయాణాలు శుభకరం. anukula daivam గణపతి. ఆర్థిక సంబంధిత లావాదేవీలు ఈరోజు మీనరాశి వారికి లాభిస్తాయి.